Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క ఆడవారి కోసం ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ అవుతాయి. బాగా మరుగుతున్నటువంటి నీళ్ళల్లో ఇలా వెల్లుల్లి వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారండి. ఈ సింపుల్ టిప్స్తో మీ పనులన్నీ కూడా సులువుగా పూర్తవుతాయి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా మీరు ఇచ్చే లైక్ అనేది ఉపయోగపడుతుందండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇలాంటి చిన్న చిన్న బంగారు పోగులు అనేవి మనము పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇవి పెట్టుకున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి వాటికి ఉన్నటువంటి వెనకాల సేల్ ఉంటుంది కదా, ఆ సేల్ అనేది మనకి ఆ మర అనేది తిరిగిపోయి ఒక్కొక్కసారి సేల్ పడిపోవటము, పోగులు కూడా పడిపోవటము జరుగుతూ ఉంటుంది కదా. ఈ ప్రస్తుత కాలంలో మనకి బంగారం అనేది చాలా ఎక్కువ రేటు ఉంది కాబట్టి మనము ఎక్కువగా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ పెట్టుకుంటున్నాం కదా. అలా కాకుండా ఎప్పుడైనా సరే ఫంక్షన్స్కి కానీ ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి కానీ ఇలా బంగారం కనుక పెట్టుకోవాలి అనిపించినప్పుడు అవి కనుక పోగులు వెనకాల ఉంటే సేల పడిపోకుండా ఉండటానికి ఆ సీలకు ముందుగా ఇలాగ నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ ఈ సీల మరకి మనం ఇలాగా కొంచెం నెయిల్ పాలిష్ అప్లై చేయాలండి. ఇలా పక్కన పెట్టేసామనుకోండి, ఒక 10 నిమిషాల తర్వాత ఈ నెయిల్ పాలిష్ అనేది పూర్తిగా గట్టిపడుతుందండి. తర్వాత మనము ఈ పోగులు కనుక పెట్టుకున్నట్లయితే మనకి పోగు సేలు అనేవి అస్సలు తిరిగిపోకుండా ఉంటాయండి. ఈ నెయిల్ పాలిష్ అనేది ఆ సీలని గట్టిగా పట్టి ఉంచుతుందండి. మనకి ఈ సేళ్ళు అనేవి పడిపోయి పోగులు కూడా పడిపోతాయనే టెన్షన్ అస్సలు ఉండదన్నమాట. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మన దగ్గర ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్స్ అనేవి ఉంటూనే ఉంటాయి కదండి. ఈ ట్యాబ్లెట్స్ని పాడేయకుండా మనము ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ ఒకటి కానీ రెండు కానీ ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ తీసుకుని ఇలా పేపర్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా దంచుకోవాలన్నమాట. చూడండి, ఇలా దంచుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అందులోనే మన దగ్గర ఇలా క్యాప్సిల్స్ కూడా ఎక్స్పైర్ అయిపోయినాయి ఉంటూనే ఉంటాయి కదా, అది కూడా ఈ లోపల పౌడర్ ఉంటుంది కదండి, ఇది ఓపెన్ చేసి పౌడర్ని కూడా ఇలా వేసుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక గ్లాస్ నీళ్లు బాగా మరిగించుకోవాలన్నమాట. చూడండి, మనము దంచి పెట్టుకున్నాం కదా ఈ ట్యాబ్లెట్స్, ఈ గిన్నెలో మనము ఈ వేడి వాటర్ని ఇలా పోసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇదంతా ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ ట్యాబ్లెట్స్ మనం దంచి వేసుకున్నటువంటి పౌడర్ ఇంకా ఈ పసుపు అంతా కూడా కలుస్తుందండి. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, కిచెన్లో గిన్నెలు తోమడానికి వాడే సింక్ ఉంటుంది కదా, ఆ సింకులో మనము ఎంత క్లీన్ చేసినా కూడా మనకి ఒక్కొక్కసారి సింక్ నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా. ముఖ్యంగా ఎంత క్లీన్ చేసినా కానీ మనకి గార అనేది పడుతూ ఉంటుంది కదా. అంతేకాకుండా మనకి దీనికి నీళ్ళు వెళ్ళే డ్రైనేజ్ గొట్టం ఉంటుంది కదండి, దాంట్లో కూడా మనకి ఎంతో కొంత బ్యాక్టీరియా అనేది వచ్చేసి మనకి బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ వస్తూ ఉంటాయండి.
అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ వాటర్తో మనం కనుక సింక్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, సింక్లో ఉండేటటువంటి బ్యాక్టీరియా పోవటమే కాకుండా మనకి సింక్ అనేది మంచి హైజీనిక్గా కూడా ఉంటుందండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనము ఈ సింక్ని క్లీన్ చేసుకోవాలండి. తర్వాత మిగిలిన వాటర్ని ఇలాగా డ్రైనేజ్ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో ఇలా పోసేసుకోవాలన్నమాట. మనము నాన్ వెజ్ వంటలు చేసినప్పుడు ముఖ్యంగా ఫిష్ కానీ ఫ్రాన్స్ కానీ ఇలాంటివి వండినప్పుడు సింక్లోనే మనం వాష్ చేస్తూ ఉంటాం కదా అవన్నీ కూడా. అలాంటప్పుడు సింక్ నుంచి మనకి ఒక రకమైనటువంటి నీచు వాసన అనేది వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాసనలన్నీ మనం ఇలా క్లీన్ చేసామనుకోండి మనకి సింక్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. పసుపు అనేది మనకి మంచి యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. ఈ ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్లో ఉండేటటువంటి ఆ పౌడర్ అనేది మనకి అస్సలు బ్యాక్టీరియా రాకుండా చేస్తుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక నిమ్మకాయని తీసుకోవాలండి. ఈ నిమ్మకాయను ఇలా నిలువుగా కట్ చేసుకోవాలండి. ఇలా నిలువుగా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. అంటే నిమ్మకాయ కింద వరకు కట్ చేయకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనకి బట్టలు మంచి సువాసన రావడానికి మనము ఇలా సాఫ్ట్ టచ్ వాడుతూ ఉంటాం కదండి, అది ఈ కట్ చేసిన నిమ్మకాయలు ఒక స్పూన్ వరకు ఇలా వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇది ఒక చిన్న బౌల్లో పెట్టుకోవాలి. ఈ బౌల్ మనము తీసుకెళ్ళి బాత్రూంలో కనుక పెట్టుకున్నామనుకోండి, బాత్రూంలో ఉండేటటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుందండి. బాత్రూంలో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ నిమ్మకాయలో ఉండేటటువంటి సాఫ్ట్ టచ్ అనేది పీల్చుకుంటుందండి. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా షాంపూ ప్యాకెట్స్ని ఇలా కట్ చేసి మనము కొంచెం వాడుకుని తర్వాత మళ్ళీ మిగిలింది వాడుకుందామని పక్కన పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ షాంపూ ప్యాకెట్ అలాగే పెట్టేసామనుకోండి, మనకి షాంపూ ప్యాకెట్ అనేది పక్కకు పడిపోయి అందులో ఉండేటటువంటి షాంపూ అనేది మనకి కారిపోతుందండి. అలా షాంపూ ప్యాకెట్ పక్కన పెట్టేసినా కూడా పడిపోకుండా ఉండటానికి ఇలాగా బట్టల క్లిప్స్ ఉంటాయి కదండి, బట్టల క్లిప్ను ఒకదాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా షాంపూ ప్యాకెట్కి అడుగున పెట్టేసి ఇలా పెట్టుకున్నామనుకోండి, మనకి ఆ ప్యాకెట్ పక్కకు పడిపోకుండా మనకి నిలబడి ఉంటుందండి. మనం ఎప్పుడు షాంపూ వాడుకున్నా కూడా మనకి యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక పేపర్ నాప్కిన్ తీసుకొని దీన్ని ఇలాగా 2 ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. తర్వాత అందులో మనకి టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడరు కొద్ది కొద్దిగా రెండింటిలోనే వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి ఇలా కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, ఆ కర్పూర బిళ్ళలు కూడా మనము ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో ఇలాగా కొంచెం నలిపేసి వేసుకోవాలండి. తర్వాత దేనికదే వీటిని ఇలా సెపరేట్ ప్యాకెట్స్ లాగా చుట్టు పెట్టుకోవాలండి. ఇలా ఇవన్నీ కదిలిపోకుండా ఊడిపోకుండా ఉండటానికి ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ ఇలా వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా రెండు కూడా ఇలా పెట్టుకున్నాం కదా. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనకి ఒక్కొక్కసారి అనుకోకుండా తలనొప్పి రావటము, తర్వాత ఎక్కువగా బయట తిరిగి వచ్చినా కానీ, లేదంటే ఎక్కువ జర్నీలు చేసినా కానీ చాలామందికి తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుని తలనొప్పి తగ్గటానికి ట్యాబ్లెట్ వాడుతూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా తయారు చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ప్యాకెట్స్ని మనం వాసన చూసినట్లయితే మనకి తలనొప్పి అనేది తగ్గిపోతుందన్నమాట. ఇలా మనము పడుకునే మంచము మీద పిల్లో ఉంటుంది కదండి, ఆ పిల్లో కింద ఇలా ఈ ప్యాకెట్స్ని పెట్టుకుని మనము దాని మీద తల పెట్టుకుని పడుకుంటే మనకి ఆ కర్పూరపు స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. తర్వాత మనకి తలనొప్పి అనేది క్రమక్రమంగా మెల్లిమెల్లిగా తగ్గిపోతుందన్నమాట. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము మిక్సీ జార్లో రోజు కూడా చట్నీలు కానీ లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడానికి కానీ లేదంటే రకరకాల పౌడర్స్ వేసుకోవడానికి పిండిలు రుబ్బుకోవడానికి వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మిక్సీ జార్ అనేది వాడగా వాడగా దాంట్లో ఉన్నటువంటి బ్లేడ్స్ అనేవి ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. అలాగే కనుక మిక్సీ జార్ కనుక వాడినట్లయితే మిక్సీ అనేది పాడైపోతుందండి. అలా కాకుండా మిక్సీ జార్ బ్లేడ్ అనేది మనకి ఇలా ట్రై చేసి చూడండి. ఏం లేదండి, మిక్సీ జార్ లోపల బ్లేడ్ కింద ఇలాగా మనం వంటల్లో వాడే ఆయిల్ కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ ఇలా ఒక స్పూన్ వేయాలండి. తర్వాత మిక్సీ జార్కి వెనక భాగంలో ఇలా కొద్దిగా వ్యాజ్లైన్ అప్లై చేయాలండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద మనము ఈ జార్ని కొద్దిగా వేడి చూపించాలండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక్క నిమిషం పాటు చూపిస్తే సరిపోతుంది. మరి ఎక్కువగా వేడి చూపిస్తే ఏదైనా ప్లాస్టిక్ ఉంటే కరిగిపోతుందండి. ఇలా కొంచెం వేడి చూపించామనుకోండి జార్లో ఉండే బ్లేడు లూజ్ అవుతుందన్నమాట. అందులో ఏవైనా సరే ఫుడ్ పార్టికల్స్ కనుక ఇరుక్కున్నట్లయితే అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయండి. ఇది చూడండి, ఇక్కడ ఆ జార్ బ్లేడ్ అనేది ఎంత బాగా మూవ్ అవుతుందో. మొదట్లో అసలు మూవ్ అవ్వలేదు కదండి. జార్కి వెనక భాగంలో కూడా మనం వ్యాజ్లైన్ అప్లై చేయటం వల్ల జార్ అనేది చాలా ఈజీగా మూవ్ అవుతుందండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము పండగలప్పుడు కానీ పూజలప్పుడు కానీ ఎక్కువగా కొబ్బరికాయలు కొట్టి వాడుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో కొబ్బరికాయలు కొట్టినప్పుడు అవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాము ఆ చిప్పలన్నీ కూడా. అలా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసినా కూడా మనకి ఒక్కొక్కసారి 2-3 రోజులకి ఈ కొబ్బరి చిప్పలన్నీ కూడా పసుపచ్చగా మారిపోయి అవి ఒక రకమైనటువంటి జిగురుగా మారిపోతాయి కదా. అలా కాకుండా కొబ్బరి చిప్పలు ఫ్రెష్గా ఉండటానికి కొద్దిగా ఉప్పు తీసుకొని మనము ఆ కొబ్బరి చిప్పలకి అప్లై చేసామనుకోండి, ఇలా లోపల వరకు అప్లై చేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కొబ్బరి చిప్పలు అనేవి మనకి ఒక 15 రోజుల వరకు చాలా వరకు ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా చిన్న చిన్న బాటిల్స్ అనేవి మనం కూల్ డ్రింక్ కొన్నప్పుడు వస్తాయి కదండి, ఆ బాటిల్ పారేయకుండా ఇలా చేసి చూడండి. ఒక చిన్న బాటిల్ని ఒక దాన్ని తీసుకోవాలండి. తర్వాత అందులో మనకి కంఫర్ట్ ఉంటుంది కదా, ఈ కంఫర్ట్ని కూడా ఇలా ఒక మూత ఆ బాటిల్లో పోసుకోవాలి. తర్వాత అందులోనే మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది చూడండి, అది కూడా ఒక స్పూన్ వరకు ఇలా ఈ బాటిల్లో వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి షాంపూ కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ అనేది కట్ చేసి ఈ బాటిల్లో వేసుకుంటున్నాను. తర్వాత ఇదంతా కూడా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీన్ని నిండుగా మనము నీళ్లు పోసుకోవాలండి. తర్వాత ఇలా బాటిల్కి క్యాప్ పెట్టేసుకోవాలి. తర్వాత ఒక చాకుని వేడి చేసి ఈ బాటిల్కి పై భాగంలో మనము ఇలా మొత్తం అంతా కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ఘాట్లు అనేవి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ బాటిల్ మనము బాత్రూంలో ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదండి, ఆ ఫ్లష్ ట్యాంక్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మూత కిందికి వచ్చేలాగా ఈ బాటిల్ని ఆ ఫ్లష్ ట్యాంక్లో పెట్టుకోవాలండి. దానివల్ల మనము ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా మనకి ఆ ఫ్లష్ ట్యాంక్లో నుంచి మంచి సువాసన అనేది మనకి కమోడ్లోకి వస్తుందన్నమాట. ఇలా మనము తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ బాటిల్ అనేది వారం రోజుల వరకు యూజ్ అవుతుందండి. తర్వాత మళ్ళీ ఈ బాటిల్ తీసేసి మళ్ళీ ఇంకొక బాటిల్ పెట్టుకోవచ్చు అన్నమాట.
బాత్రూంలో మంచి సువాసన రావడానికి మనము ఓడోనిల్ ఇలాంటివన్నీ కూడా వాడుతూ ఉంటాం కదా, వాటి ప్లేస్లో కూడా మనము ఇలా ఈ బాటిల్ని పెట్టుకున్నామనుకోండి, మనకి బాత్రూమ్ అంతా కూడా మంచి ఫ్రెష్గా సువాసనగా ఉంటుంది. బ్యాడ్ స్మెల్ అనేది అసలు రాకుండా ఉంటుంది. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. తర్వాత ఒక చాకుకి ఈ వెల్లుల్లి రెబ్బల్ని ఇలా గుచ్చుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద సన్నని సెగ మీద ఇలా వెల్లుల్లిపాయ రెబ్బలను ఇలా కాల్చుకోవాలండి. ఇలా ఒక్క నిమిషం పాటు కాల్చుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత వాటికి ఉండేటటువంటి పై పొట్టు అంతా కూడా ఇలా వలుచుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బల్ని మనము పరగడుపునే కనుక తీసుకున్నామనుకోండి, బెల్లీ ఫ్యాట్ తగ్గడమే కాకుండా పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొలెస్ట్రాల్ అనేది కూడా పూర్తిగా తగ్గుతుందండి. అంతేకాకుండా వెయిట్ లాస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. బీపీ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇవి కనుక తీసుకున్నట్టయితే బీపీ కంట్రోల్లో ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఈ కార్తీక మాసంలో మనము రోజు కూడా పొద్దున్నే సాయంత్రం కూడా దీపం వెలిగించుకుంటూ ఉంటాం కదా, అలా దీపం వెలిగించుకున్నప్పుడు మనము ఒత్తులు వేసి నూనె పోసి దీపం వెలిగించుకుంటూ ఉంటాము. కాకుండా ఇలా ప్రమిదలన్నీ కూడా మనము రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు దీపం వెలిగించుకోవచ్చండి. ఇలా ప్రమిదలు తీసుకోవాలండి. ఇక్కడ నేను 6 ప్రమిదలు తీసుకున్నాను. మీకు ఎన్ని ప్రమిదలు అవసరమైతే అన్ని ప్రమిదలు తీసుకోవచ్చండి. తర్వాత వాటిల్లో ఇలాగా మనము ఒత్తులు వేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో మనము దీపారాధనకు వాడే ఆయిల్ పోసుకోవాలి. తర్వాత అందులోనే మనకి జవ్వాది పౌడర్ కూడా కలిపి పెట్టుకున్నట్లయితే మనకి దీపం వెలిగినప్పుడు మనకి మంచి సువాసన వస్తుందండి. తర్వాత అందులోనే మనకి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి కూడా ఇలాగా 2-3 నలిపి ఆయిల్లో వేసుకోవాలండి. తర్వాత మన దగ్గర క్యాండిల్స్ ఉంటాయి కదండి, క్యాండిల్స్ అన్నీ కూడా ఇలా ఈ ఆయిల్లో వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద సన్నని సెగ మీద ఇదంతా కూడా వేడి చేయాలండి. క్యాండిల్ ఇంకా తర్వాత అందులో ఉండేటటువంటి ఆయిల్ కూడా పూర్తిగా కరిగి మనకి ఇలా తయారవుతుందన్నమాట. తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ ఇంకా మాయన మిశ్రమాన్ని ఇలాగ మనం ఒక్కొక్క ప్రమిదలోకి ఇలా పోసుకోవాలండి. ఇలా గరిటెతో కూడా పోసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కూడా ఈ ప్రమిదల్లో ఇలా నిండుగా నింపుకోవాలండి. తర్వాత ఇవన్నీ కూడా ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టినట్లయితే మనకి ప్రమిదల్లో పోసిన ఆయిల్ అంతా కూడా మనకి ఇలాగా మొత్తం గట్టి పడుతుందండి. తర్వాత ఇప్పుడు మనం ఈ ప్రమిదలను మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు గుడికి తీసుకువెళ్ళొచ్చు, లేదంటే ఇంట్లోనే మనం దీపారాధన చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చండి. మనము రోజు కూడా నూనె పోసి తర్వాత ఒత్తి వేసి వెలిగించుకునే పని లేకుండా ఇలా రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము వెల్లుల్లిపాయల్ని వంటల్లో వాడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి వాటి మీద ఉన్నటువంటి పొట్టు తీసేసి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి కానీ లేదంటే వంటల్లో వాడటానికి కానీ వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా ఒక్కొక్కదానికి వెల్లుల్లి పొట్టు తీయాలనుకున్నప్పుడు మనకి చాలా ఎక్కువ టైం అనేది పట్టేస్తుంది. అంతేకాకుండా మనకి ఈ పొట్టు వలిచినప్పుడు మనకి చేతి వేళ్ళు అనేవి ఎక్కువగా నొప్పులు పుడుతూ ఉంటాయి. అంతేకాకుండా గోళ్ళల్లో కూడా వెల్లుల్లి రసం అనేది వెళ్ళి మనకి గోల్డ్ కూడా చాలా మంట పెడుతూ ఉంటాయి కదా. అలా కాకుండా వెల్లుల్లి పొట్టు అనేది వెల్లుల్లి పొట్టు ఈజీగా వలవటానికి ఇలా చేసి చూడండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో సగం వరకు నీళ్లు పోసుకోవాలండి. నీళ్ళు అనేవి కొంచెం బాగా మరగనివ్వాలి. తర్వాత ఇప్పుడు మనము ఏవైతే వెల్లుల్లిపాయలు వలవాలనుకుంటున్నామో అవి రెబ్బలు కానీ పాయలు కానీ అలాగే ఆ నీళ్ళల్లో వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ వెల్లుల్లి అనేది అందులో ఉంచి తీసేయాలండి. ఈ వెల్లుల్లి అనేది ఇలా వేయటము అలా తీయటం అనేది వెంటనే అయిపోవాలండి. తర్వాత ఇలా వెల్లుల్లిపాయలు నీళ్ళలో వేయటం వల్ల మనకి వెల్లుల్లి పొట్టు అనేది ఈజీగా వస్తుందండి. ఈ వెల్లుల్లిపాయలు మనకి అందులో అంటే వేడి నీళ్ళల్లో వేసుకోవటం వల్ల వెల్లుల్లి పొట్టు అనేది లూజ్ అవుతుంది. చాలా త్వరగా ఈజీగా మనము వెల్లుల్లి పొట్టు అనేది వలుసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చాలా త్వరగా ఈజీగా వెల్లుల్లి పొట్టు అనేది వచ్చేస్తుందండి. మనకి ఎన్ని వెల్లుల్లిపాయలు కావాలన్నా మనము ఒలుచుకోవాలనుకున్నా ఇలా ఈజీగా ఒలుచుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుందో. మనము వేడి నీళ్ళలో వేయటం వల్ల వెల్లుల్లి అనేది టేస్ట్ అనేది అస్సలు ఏం చేంజ్ అవ్వదండి. అంతేకాకుండా దాని ఘాటు కూడా అస్సలు పోదన్నమాట. ఇలా మనకి ఎన్ని వెల్లుల్లిపాయలు కావాలన్నా ఈజీగా చాలా తక్కువ టైంలో సింపుల్గా వలిచేసుకోవచ్చండి. ముఖ్యంగా మన ఆడవాళ్ళందరికీ కూడా ఈ సింపుల్ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలో ఉన్న tips. Thank you for watching this video. Thank you.